నమస్తే అండి అందరికీ. ప్రస్తుతం మనం రాజధాని అమరావతిలోని N-14 road మీద ఉన్నామండి. N-14 road యొక్క ప్రాముఖ్యత ఏంటంటే తుళ్ళూరు విలేజ్కి పక్కగా, అంటే తుళ్ళూరు విలేజ్కి ఆనుకొని పడమర వైపుగా ఒక హై స్కూల్ ఉంటుందండి. హై స్కూల్ మీదుగానే వెళ్తుంది. కోర్ క్యాపిటల్ ఏరియా నుంచి 2 కిలోమీటర్స్ దూరంలో మనకి N-14 road అనేది ఉంటుంది. N-12 road అనేది మనకి N-12 road core capital area, మధ్యలో N-13 road ఉంటుంది. ఇది N-14 రోడ్డుకి సంబంధించిన గ్రౌటింగ్ వర్క్ అనేది మనం ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్ అనేది మనం ఈ వీడియోలో గమనించవచ్చండి. చాలా పెద్ద ఎత్తున అనేది జరుగుతూ ఉంది. ప్రస్తుతం మనం ఇదేంటంటే మనకి కోర్ క్యాపిటల్ నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఉండటం వలన ఏంటంటే యాక్సెసిబిలిటీ, అలానే ఈ రోడ్డుకి ఏంటంటే మనకి Geological Survey of India, Indira Gandhi National Open University అట్లాంటి ఇన్స్టిట్యూట్స్ అనేవి వచ్చి ఉండండి. కోర్ క్యాపిటల్ ఏరియా నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ ఈ డెవలప్మెంట్ యాక్టివిటీ అనేది మనం గమనించవచ్చు. చాలా శరవేగంగా అనేది జరుగుతూ ఉంది. ఈ పరిసర ప్రాంతాల్లో మనకి రెసిడెన్షియల్ ప్లాట్ అంటే అబ్బరాజుపాలెం, రాయపూడి రెవెన్యూలకు సంబంధించిన రెసిడెన్షియల్ ప్లాట్ అనేవి మనకి అమ్మకానికి ఉంటాయి. అలానే రాయపూడికి సంబంధించిన కొన్ని కమర్షియల్ ప్లాట్లు కూడా మనకి E4 road, మనకి నెక్స్ట్ జంక్షన్ వచ్చేసరికి N-14 E4 జంక్షన్లో ఏంటంటే మనకి కమర్షియల్కి సంబంధించిన రెసిడెన్షియల్, కమర్షియల్ ప్లాట్లు అనేవి మనకి అమ్మకానికి అందుబాటులో ఉంటాయండి. ఈ పరిసర ప్రాంతాల్లో తుళ్ళూరు రెవెన్యూకి పడమర వైపుగా ఉన్న రాయపూడి రెవెన్యూకి సంబంధించిన ప్లాట్లు అమ్మకానికి అనేవి అందుబాటులో ఉన్నాయండి. కావాల్సిన వారు సంప్రదించగలరు. Professional Consultancy Amaravati. Thank you.